హాయ్ హలో అందరూ బాగున్నారండి. మా ముద్దు మనవరాలది పుట్టినరోజు, ఫస్ట్ పుట్టినరోజు. అందుకని అందరం అమ్మాయిల ఇంటికి వచ్చాము.
ఈ నవ్వు ఒకసారి.
ఈ పువ్వులు తీసుకొస్తే పెడుతున్నా కడుతున్నాను. మా అమ్మాయి అయితే పెద్ద చిన్నమ్మాయి గోరింటాకు పెడుతుంది మనవరాలకి.
పిల్ల పుట్టినరోజుకి తల్లి రెడీ అవుతుంది, పిల్లకి రెడీ లేదు.
వీళ్ళ అమ్మాయిదే పుట్టినరోజు. చూడండి అసలు ఎంత సందడి సందడిగా ఉందో, ఇల్లంతా బాగుంది.
మేము కూడా అంతే చేసాం అప్పుడు.
మనవాళ్ళు మనవరాళ్ళతో ముద్దు మనవరాలు అందరూ ఇక భలేగా ఉంది.
చెప్పాలి నిజాలు.
మా చెల్లి, నేను, మా మా మేనగోడలు అందరం పువ్వులు కడుతూ కూర్చున్నాము.
రేపు పువ్వులు పెట్టుకోవడానికి వచ్చిన కష్టాలు ఇవి.
ఎంత సందడిగా ఉందంటే అంత సందడిగా ఉంది.
గంట నుంచి కడుతున్నారా?
ఫంక్షన్ వస్తే అంతేనండి, అందరు కలిసి ఉంటే ఎంత బాగుంటుందో. అందరం కలిసి పనులు చేసుకుంటూ మా మనవడైతే ఇంకా ఆడుతున్నాడు.
పిల్లలకి అన్నం పెట్టడానికి పడుతున్న కష్టాలు.
ఎంత సందడిగా ఉందంటే అంత సందడిగా ఉంది.
ఇక్కడ ఇంకో పిల్ల ఉంది.
ఫంక్షన్లు వస్తే అందరం కలుస్తాం ఒక దగ్గరికి ఆడుకుంటూ. మా చెల్లెళ్ళ కోడలు వాళ్ళ మన వాళ్ళ అమ్మాయికి తినిపిస్తుంది అనమాట అన్నం.
తిరిగి తిరిగి అన్నం పెడుతుంది ఈ బిడ్డకి. అయినా తినట్లా, భయం లేదు.
ఎంతో అసలు ఏ ఇవాళ మా కూరగాయలు వచ్చేసి సాంబారు, వడియాలు, బంగాళదుంపల వేపుడు అవన్నీ చేశారు అందరూ.
బాయ్.
అది మా మనవడు మా అబ్బాయితో ఆడుకుంటున్నాడు అనమాట. అసలు ఎంత పూలన్నీ తీసి ఇసిరి ఇసిరి పడేస్తున్నాడు మనవడైతే.
ఇసిరి కొట్టావా నీకు మామూలు పడవు దెబ్బలు.
ఇగో మా మనవరాలు భర్త, మా ఇంకో మనవడు అనమాట, పెద్ద మనవడు వేదశ్రీ వాళ్ళ నాన్న.
ఏంటి కొడుతున్నావా హరిని? ఏంటి కామెడీనా? కొడుతున్నావా?
వేదశ్రీది పుట్టినరోజు. ఇక అందరం కూర్చున్నాము. ఇక మా రిషి మోక్షులు మనవాళ్ళు అనమాట, మా చిన్నమ్మాయి పిల్లలు పడుకున్నారు. అదిగో సాంబారు, పెరుగు, బంగాళదుంపల వేపుడు ఈరోజు మా కూరలు. అందరికీ సందడి సందడిగా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. అసలు ఇలాంటి అకేషన్స్ వస్తే బాగుంటుంది కదండి అందరం కలిసి ఉంటే. బాయ్.